దీంట్లో ఉన్న పౌడర్తో ఐస్లు తయారు చేసా. మామూలుగా అయితే నిమ్మకాయ నీళ్ళల్లో పంచదార వేసి కలిపేసి ఇలా పెట్టిన ఐస్లు అయిపోతాయి మనకి. ఇది ప్యాకెట్ ఉంది, మా అబ్బాయి ఎందుకో తెప్పించాడు. పిల్లడికేమో ఐసు పడదు. ఇది మేము వస్తా విలేజ్కి తీసుకొచ్చేసాం. ఈరోజు అయితే నేను తయారు చేసా. ఇది పౌడర్ని ముందు ఇందులో ఉన్న పౌడర్ని వాటర్లో కలిపేసి ఈ మూడు గ్లాసుల్లో పోసి స్పూనులు పెట్టా. నిన్న పొద్దున్న తయారు చేసి పెట్టా. సుమారుగా ఇరవై నాలుగు గంటలకి రెడీ అయినాయి. ఈ గ్లాస్ని ఒక్క నిమిషం కూడా కాదు, ఒక పది సెకండ్లు వాటర్లో పెట్టా. ఇదిగో చక్కగా ఇలా వచ్చేసినాయి. ఈ గ్లాస్ని ఇలా వాటర్లో పెట్టి తీసేసా వెంటనే. అప్పుడు ఇది మనకి ఇలా చక్కగా వచ్చింది. ఐస్లు బాగున్నాయి కదా. ఇందులో కొంచెం సబ్జా గింజలు వేసా, నేనే వేసాను. ఇవి పౌడర్లో అయితే కలిపిలేవు.